ఓం శ్రీ గురు అమలానంద పాటలా పండరీనాథ నిజ గురవే నమః. పరంపరా గురువులకు వందనములు, మద్గురు పాదపద్మములకు సాష్టాంగ దండ ప్రణామములు చేస్తూ మద్గురువర్యులచే విరచితమైన పరిపూర్ణ రాజయోగి తత్వబోధిని అను గ్రంథములోని బ్రహ్మాండ నిర్ణయము గురించి మనము తెలుసుకోబోతున్నాము. మరి ఇదివరకు మనము పిండాండ స్వరూపమైనటువంటి యొక్క జీవుని యొక్క లక్షణాలను మనము స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము, మహాకారణ శరీరము తెలుసుకున్నాము. మరి ఆ విధంగానే ఇక్కడ పరమేశ్వరుని యొక్క మరి స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము, మహాకారణ శరీరం అనేటువంటిది బ్రహ్మాండ నిర్ణయము గురించి మనకు తెలియజేస్తున్నాడు. ఏమంటున్నాడు ఇక్కడ మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు చెప్పినటువంటి విధానం ప్రకారముగా, ఎరుకైన భూత పంచకమెరకకు చరణములు కటియు హృదయము గలమును శిరమును అయ్యను క్రమమున ధరణి మొదలు చేసి ఇట్లో తనయా గుర్తెరుగు గగనము బయలంచనరాది మరుగు ఎరుగాక ఆకాశమే పరిపూర్ణ మనుచు కొందరు బల్కేరి విని గురిదప్పియుండేవో తనయా గుర్తెరుగు గగనము బయలంచనరాధి మరుగు. మరి భాగవత కృష్ణదేశికేంద్రుల వారు చెప్పినటువంటి విధానము ప్రకారముగా మరి ఇక్కడ బ్రహ్మాండ నిర్ణయం అంటే ఈ యొక్క పంచభూతములకే పంచభూతములే ఆ ఎరుకైనటువంటి ఒక ఆత్మ నుండి ఏర్పడినటువంటి పంచభూతములే పరమేశ్వరునికి శరీరముగా ఉన్నవి. అంటే పృథివీ పాదములుగాను, జలము కటిగాను, అగ్ని హృదయముగాను, వాయువు గలముగాను, ఆకాశము శిరస్సుగాను ఇవి అవయవములుగా ఒక శరీర ధారణ కలిగి ఉంది ఆ పరమేశ్వరుని యొక్క స్థూల శరీరము. కాబట్టి మరి పంచభూతములు అంతా కూడా ఇది అన్నమయ కోశము, స్థూల శరీరం అని ఎప్పుడైతే మనం చెప్పుకుంటున్నామో మరి అన్నమయ కోశం అనేటువంటి ఈ పంచభూతములు కూడా ఇది అన్నమయ కోశమే. ఎలా అంటే సర్వ ప్రాణులకు అన్నము ఆధారమై ఉన్నది కదా, ఈ అన్నము యందే సర్వము పుట్టుచున్నవి కదా, ఈ పుట్టుచున్నటువంటి సర్వ జీవోపాధులందరికీ అన్నిటికీ కూడా మరి అన్నమే ఆధార రూపమై ఉన్నది. కాబట్టి అన్నము పృథ్వీ నుండి లభించుచున్నది. కాబట్టి పృథ్వీ అన్నస్వరూపము. మరి ఈ పృథ్వీ అందలి ఓషధులు జలముచే పోషింపబడుచున్నవి అనంటే ఈ పృథ్వీ నుండి ఏర్పడినటువంటి సకల జీవోపాధులను, సకల సృష్టినంతా కూడా ఆ విష్ణు స్వరూపములో అంటే జలముచే విష్ణు స్వరూపముతో ఉన్నటువంటి ఆ జలముచే మరి సర్వము అంతా కూడా పోషింపబడుచున్నది. ఆ జలమే ప్రాణస్వరూపముగా ప్రతి ఒక్క జీవోపాధుల యందు ఉన్నది. మరి అన్నము నన్ను పుట్టినటువంటి ఒక జీవోపాధులకు అన్నమే ఆధారమై ఉన్నది కాబట్టి పృథివీ అన్నమయ స్వరూపమే. మరి ఈ పృథివీ నుండి కలిగినటువంటి సకల జీవోపాధులని పోషించేటువంటిది జలస్వరూపం, అది ప్రాణస్వరూపమై ఉన్నది కనుక ఆ జలము కూడా ప్రాణస్వరూపమే. కావున మరి ఈ జలము దేని వలన? అగ్ని వలన మేఘమండలము ద్వారా అది ఆకర్షింప వికర్షింపబడి మరి దాని నుండి ఆ యొక్క మేఘమండలము ద్వారా అది వర్షము వర్షింపబడుచున్నది. మరి ఇక్కడికి భూమి మీదకి వస్తున్నది అంటే మరి దేని వలన అంటే అది అగ్ని యొక్క తేజస్సు వలన. కాబట్టి అగ్ని కూడా అన్నస్వరూపమే. మరి ఆ అగ్ని వాయువు వలన ప్రకాశించుతున్నది కదా, మరి వాయువు ఉంటేనే అగ్ని ప్రకాశింపబడుతుంది కాబట్టి మరి దాన్ని ప్రకాశింపజేసేటువంటిది వాయువే కాబట్టి మరి ఆ వాయువు కూడా అన్నస్వరూపమే. కాబట్టి ఆ వాయువు చలనమునకు ఏది ఆవరణమై ఉన్నది అంటే ఆకాశమే ఆవరణమై ఉన్నది. కాబట్టి ఆకాశం అనేటువంటి ఆవరణమైందే ఇది చలించేటువంటిది వాయువు. కాబట్టి మరి దీనికి ఏది ఆధారమై ఉన్నది అంటే ఆకాశమే అనేటువంటి ఆవరణమే ఆధారమై ఉన్నది వాయువునకు కనుక చలనానికి, వాయువు చలనమునకు ఆధారభూతమైనటువంటిది, అది అవకాశం ఇచ్చేటువంటిది అది ఆకాశము. కాబట్టి మరి ఆకాశము కూడా అన్నస్వరూపమే. కాబట్టి అందుచేత పంచభూతములు ఈశ్వరుని యొక్క అన్నమయ కోశమని చెప్పబడినవి. దీని ధర్మము జనన మరణములు, దీని అభిమాని విరాట్టు అని మనకు తెలుసుకోవాలి, గురువుగారు తెలియజేస్తున్నాడు. కాబట్టి మరి ఈశ్వరుని యొక్క ఇది అన్నమయ కోశము, స్థూల శరీరము. మరి సూక్ష్మ శరీరము అని అంటే మరి ఇక్కడ మనకు పదిహేడు ఇంద్రియాలు కలిసి అక్కడ జీవునికి సూక్ష్మ శరీరమైనవి అని చెప్పుకుంటున్నాము. మరి ఇక్కడ ఇరవై ఐదు ఇంద్రియములు ఏవైతే ఉన్నావో ఆ ఇరవై ఐదు ఇంద్రియములకు దేవతలే, ఇరవై ఐదు దేవతలు ఉన్నారు కదా, ఆ దేవతలే ఇక్కడ ఈశ్వరుని యొక్క ఇంద్రియములు అన్నప్పుడు ఈ జ్ఞానేంద్రియములు అనేటువంటివి ఐదు ఏవైతే ఉన్నాయో ఐదింటికి దేవతలు ఎవరు ఇక్కడ అంటే మరి జ్ఞాన సూత్రము తక్కువ సక్షము జిమ్మ గ్రాణం అని చెప్పుకున్నాము కదా, వాటికి దిక్కులు వాయువు, సూర్యుడు, వరుణుడు, అశ్విని అనేటువంటి జ్ఞానేంద్రియముల యొక్క దేవతలు. మరి ప్రాణేంద్రియము యొక్క దేవతలు జయుడు, విశ్వయోని, అజుడు, విశిష్టుడు, విశ్వకర్త. మరి కర్మేంద్రియముల యొక్క ఆదిదేవతలు ఎవరు అంటే అగ్ని, ఇంద్రుడు, ఉపేంద్రుడు, మరి బ్రహ్మ, మృత్యు అనేటువంటి వీళ్ళు ఐదుగురు కర్మేంద్రియముల ఆదిదేవతలు మొత్తము పదిహేను. తర్వాత బృహస్పతి, చంద్రుడు, అంటే మనస్సుకు చంద్రుడు, బుద్ధికి బృహస్పతి. కాబట్టి బృహస్పతి చంద్రుడు కలిసి మొత్తము పదిహేడు కలిసి ఇది సూక్ష్మ శరీరము, పరమేశ్వరుని యొక్క సూక్ష్మ శరీరము.
కాబట్టి మరి మనసునకు చంద్రుడు. కాబట్టి ఇది ఈ పదిహేడు కలిసి ప్రాణమయ కోశము అని చెప్పి దీని యొక్క నిర్ణయము. కాబట్టి ప్రాణమయ కోశము దీని ధర్మం ఏంటిది ఇక్కడ అంటే ఆకర్షించుట. మరి ఆ విధంగానే ఇక్కడ ఈ జ్ఞానేంద్రియముల యొక్క ఆది దేవతలు ఉన్నారు కదా, ఎవరు వారు అంటే దిక్పాలురు, వాయువు, సూర్యుడు, వరుణుడు, అశ్విని అశ్విని వీళ్ళు ఐదు. తర్వాత చంద్రుడు వాటితో కలిసినప్పుడు ఇది మనోమయ కోశము. కాబట్టి ఇది పరమేశ్వరుని యొక్క మనోమయ కోశము. దీని ధర్మము ఏంది అంటే మనోమయ కోశ ధర్మము జీవుల కర్మానుసారముగా వారి యొక్క ఫలానుభవములను సృష్టించుట. మరి ఆ విధంగానే ఇక్కడ దిక్పాలురు, వాయువు, సూర్యుడు, వరుణుడు, అశ్విని అనేటువంటి జ్ఞానేంద్రియముల దేవతలు ఉన్నారు కదా. ఆ దేవతలు బృహస్పతి అనేటువంటి బుద్ధి, ఈ ఆదిదేవత అయినటువంటి బృహస్పతి కలిసి ఇది ఈశ్వరుని యొక్క విజ్ఞానమయ కోశము. దీని ధర్మము స్థితి చేయుట. అనగా మరి ప్రాణమయము, మనోమయము, విజ్ఞానమయ కోశములు కలిసి ఇది సూక్ష్మ శరీరము. దీని అభిమాని హిరణ్య గర్భుడు. ఇది ఏ సమిష్టి లింగ శరీరము. అక్కడ వెష్టి లింగ శరీరము అయితే ఇక్కడ సమిష్టి లింగ శరీరము ఈశ్వరునికి అని తెలుసుకొనవలే. మరి ఆ విధంగానే మనకి ఇక్కడ ఈ నిర్యా నిర్వయాకాశము అంటే ఏంటిది ఇక్కడ నిర్వయా నిర్వయాకాశము అని అంటే అది మహాతత్వ స్వరూపమై ఉన్నది బ్రహ్మాండం యందు, అదే నిర్వయాకాశము అనేటువంటిది. అది ప్రాణస్వరూపము లేక పరాప్రకృతి. అదే ఇది అపరా ప్రకృతి అయితే అది అపరా పరాప్రకృతి అంటే పరమునకు మొదలైనటువంటి ప్రకృతి. కాబట్టి అలా పరాప్రకృతియే మరి ఈశ్వరుని యొక్క ఆనందమయ కోశము. మరి ఇది ఏ కారణ శరీరము. దీని ధర్మము సర్వము తన యందు లయము చేసుకొనుట. దీని అభిమాని అవ్యాకృతుడు. మరి ఆ విధంగా దహరాకాశమగు సమిష్టి అంతఃకరణమే ఈశ్వరుని హిరణ్మయ కోశము. అంటే ఆ ఈశ్వరునికి అంతఃకరణం ఏది ఇక్కడ అంటే ఇక్కడ మనకు చెప్పుకున్నాము కదా, జ్ఞానము, మనస్సు, బుద్ధి, చిత్తము అనేటువంటివి ఏవైతే ఉండే అంతఃకరణ అని చెప్పుకున్నాము కదా మన జీవునికి. మరి అక్కడ దహరాకాశం అనేటువంటిదే అది సమిష్టి అంతఃకరణము ఆ యొక్క ఈశ్వరునికి. కాబట్టి అదే హిరణ్మయ కోశము. ఇదియే ఈశ్వరుని మహాకారణ శరీరము. కాబట్టి దీని ధర్మం ఏంటిది ఇక్కడ అంటే తెలియజేయుట దీనికి ధర్మము. కాబట్టి మరి తెలుసుకొనుట ఎవరి ధర్మం అంటే జీవుని ధర్మము కదా. మరి ఇక్కడ తెలియజేయుట ఈశ్వరుని ధర్మము. మరి ఆ జీవరూపంలో ఉండి తెలుసుకుంటున్నాడు, ఈశ్వర రూపంలో ఉండి తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇట్లా విధముగా మనము పరమేశ్వరుని యొక్క స్థూల సూక్ష్మ కారణ మహాకారణ శరీరములని తెలుసుకున్నాము.
మరి మరొక విధముగా మనము విచారించుకున్నట్లయితే సాంఖ్య విచారణ ప్రకారంగా కూడా దీనిని మనము విచారించుకోవచ్చు అని చెప్తున్నాడు గురువుగారు. ఏమంటే పంచాది దేవతలు, పంచబీజములు, పంచశక్తులు, పంచతన్మాత్రలు, పంచమహాభూతములే ఈశ్వరుని స్థూల శరీరము. అంటే ఇక్కడ పంచభూతములు శరీరం అని చెప్పుకున్నాము కదా. మరి ఇక్కడ స్థూల శరీరం ఏది అంటే పంచాది దేవతలు, అంటే పంచభూతములు లేవు ఇక్కడ. పంచభూతములు ఇక్కడ జీవునికి శరీరం అయితే అక్కడ పంచమహాభూతములే ఈశ్వరునికి శరీరమైనవి, శరీరమై ఉన్నవి. ఇది ఇది మనము బ్రహ్మాండ వివరణ ప్రకారంగా చూసుకున్నట్లయితే మరి పంచమహాభూతములే మరి ఈశ్వరుని యొక్క స్థూల శరీరము. మరి పంచ ఎన్ని వస్తున్నాయి ఇక్కడ అంటే పంచమహాభూత భూతాలు లేవు కాబట్టి పంచమహాభూతాలు అన్నప్పుడు అది వర్ణ శరీరము, వర్ణాత్మకమైనటువంటి శరీరము. కాబట్టి పంచమహాభూతములు, పంచ తన్మాత్రలు, పంచశక్తులు, పంచబీజములు, పంచాది దేవతలు ఇవి మొత్తము కలిసి అన్నం పర పరమేశ్వరుని యొక్క స్థూల శరీరం అని కూడా మనము చెప్పుకోవచ్చు. మరి ఆ విధంగానే పంచాది దేవతలు, పంచబీజములు, పంచశక్తులు, పంచ తన్మాత్రలు ఈశ్వరుని యొక్క సూక్ష్మ శరీరము. మరి ఆ విధంగానే పంచాది దేవతలు, పంచబీజములు, పంచశక్తులు ఈశ్వరుని కారణ శరీరము. మరి ఆ విధంగానే పంచదేవతలు, పంచబీజములే ఈశ్వరుని మహాకారణ శరీరము. అంటే ఈశ్వరుని నాలుగు తనువులు కారణము, జీవుని నాలుగు తనువులు కార్యము. కాబట్టి ఈశ్వరుని ఈశ్వరుడు ఎరుక, జీవుడు మరుపు. ఎరుకకు తన్మాత్రలు ఉన్నవి, మరి మరుపునకు కూడా తన్మాత్రలు ఉన్నవి. మరి పరిపూర్ణముకు ఏ తన్మాత్రలు లేవు. కాబట్టి మరి ఈ జీవునికి తన్మాత్రలు ఉన్నాయి, ఈశ్వరునికి తన్మాత్రలు ఉన్నవి, ఇవి రెండు ఒకటే అని కూడా మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు కూడా అదే చెప్పినాడు. ఏమనంటే మరుపల మరుపన తొలి మేనులు మూడు ఎరుకన్న నాల్గవ శరీరమీరెండొకటే పరిపూర్ణమావలి ఈవలి ఎరుకను గురువాక్కు చేత ఎగురాజిమ్మినాను పోవును లేని దెరిగేదేగినాను అని మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు కూడా సెలవిచ్చినారు. కాబట్టి ఈ మరుపన తొలిమేనులు మూడు ఎరుకన నాలుగవ శరీరము ఈ రెండు ఒకటే. కాబట్టి ఈశ్వరుడు, జీవుడు, ఈశ్వరుడు ఈ రెండు కూడా అది జీవుడు మరుపు, మరి ఈశ్వరుడు ఎరక స్వరూపము. కాబట్టి ఎరక మరుపులతో కూడుకున్నటువంటిదే ఈ యొక్క పరమేశ్వరుడు అనేటువంటి అధిష్టాన పరబ్రహ్మం అనేటువంటిది ఎరక మరుపులతో కూడుకున్నటువంటివి. ఈశ్వరునికి శరీరం ఉంది, మరి జీవునికి శరీరం ఉంది. కాబట్టి మరి పరిపూర్ణము ఎరక కాదు, ఎరక పరిపూర్ణము కాదు. కాబట్టి మరి ఈ రెండు ఎరక మా జీవుడు మరుపు తన్మాత్రలు ఈ రెండు ఒకటే కదా. మరి పరిపూర్ణము ఎరుక కాదు మరుపు కాదని అచల ఋషుల యొక్క నిర్ణయము. ఇవి రెండు లేనిదే అంటే జీవేశ్వర జగత్తు లేనటువంటిదే అది పరిపూర్ణము బట్టబయలు అని చెప్పి అచల ఋషుల యొక్క సిద్ధాంతము అని చెప్పి తెలియజేస్తున్నాడు. ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై.